క్రీస్తునామమున అందరికీ వందనములు. దేవుని కుమారుడైన క్రీస్తు మన ఘోరమైన పాపముల కొరకై ఎన్నో వేదన బాధలు అనుభవించి మరణించారు. కానీ క్రీస్తు మరణించినందుకు మనం బాధపడకూడదు. కానీ ఆయన మూడవ దినమున మరణపు ముళ్ళును విరిచి దానిని జయించి మహాప్రభావముతో ఆయన మృత్యుంజయుడిగా తిరిగి లేచి సజీవుడుగా యుగయుగములు జీవిస్తున్నందుకు మనం ఎంతో ఆనందించాలి. క్రీస్తు తిరిగి లేచే సందర్భాన్ని మనం మత్తయి సువార్త 28వ అధ్యాయం 6 నుంచి 7 వచనములలో చూడొచ్చు. క్రీస్తు మరణించి సమాధి చేయబడిన తరువాత విశ్రాంతి దినమున ప్రభువును వెదుకుచు మగ్దలేని మరియా క్రీస్తు సమాధి దగ్గరకు వచ్చినప్పుడు పరలోకం నుండి దిగివచ్చిన ప్రభువు దూత క్రీస్తు సమాధిలో లేడని, ఆయన చెప్పిన ప్రకారమే మృతులలో నుండి తిరిగి లేచినని మరియకు సెలవిచ్చెను. ఆయన ఎట్టి రీతిగా అయితే తిరిగి లేచారో అలానే ఎవరైతే దేవునిలో జీవిస్తారో వాళ్ళను కూడా తన రెండవ రాకడలో సమాధులలో నుండి లేపి వారికి అక్షయతను దయచేస్తానని మాటిచ్చారు. అందుకే ఈ ఈస్టర్కి మనం కూడా క్రీస్తు మహాప్రభావంతో మృతులలో నుండి లేచినని జ్ఞాపకము చేసుకొని, మృతులు తమ మృతులను పాతిపెట్టుకొని నిమ్మని క్రీస్తు చెప్పిన మాటలను జ్ఞాపకముంచుకొని, ఇక ఈ లోకంలో మృతి పొందిన వారి సమాధుల జోలికి వెళ్ళక క్రీస్తుని వెంబడించి ఆయన రెండవ రాకడలో మనం కూడా దేవుని రాజ్యంలో ఎత్తబడే వారిలా జీవిద్దాం.